ఎవరో నీ బేబీ పార్ట్ 19. చెప్పండి, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది నివ్య. నితీష్ ఆ చేతిని అలానే పట్టుకొని చేసుకుంటాను అంటాడు. ఎప్పుడో కాదు చేసుకోవాల్సింది, ఇప్పుడే ఇక్కడే మన పెళ్లి జరగాలి అంటుంది. కానీ అంత తొందరగా ఎందుకు అని అడుగుతాడు. ప్లీజ్ నన్నేమీ అడగండి, ఇప్పుడే మన పెళ్లి జరగాలి అని ఏడుస్తుంది నివ్య. ప్లీజ్ నవ్య ఏడవకండి అంటూ కళ్ళు తుడుస్తాడు. ఇక్కడే రోడ్ మీద చేసుకుంటే జనాలు నవ్వుతారు, పదండి ఇక్కడ దగ్గరలో గుడి ఉందిగా అక్కడికి వెళ్ళి చేసుకుందాం అంటాడు. నవ్యకి చెయ్యి సపోర్ట్ ఇచ్చి లేపుతాడు. నవ్య నీరసంగా ఉండడం వల్ల లేవలేకపోతుంది. మీరు చాలా నీరసంగా ఉన్నారు, ముందు ఏమన్నా తిందాం అంటాడు నితీష్. మీకు ఆకలిగా ఉందా అని అడుగుతాడు. లేదు అంది. నాకు కూడా ఆకలి లేదు, ముందు మనం పెళ్లి చేసుకుందాం అంది. మీరు చాలా నీరసంగా ఉన్నారు, ఈ పరిస్థితుల్లో ఏం తినకుండా పెళ్ళి అంటే ఎలా అన్నాడు. నేను బాగానే ఉన్నాను పదండి అంది. ఒక్క నిమిషం మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని నితీష్ తన బైక్ వేసుకొని వస్తాడు. నవ్య నితీష్ బైక్ ఎక్కాక పదండి అని చెప్తుంది. చాలాసేపు అయింది నితీష్ వెళ్ళి, అసలు కాలే చేయలేదు, ఇంతసేపు ఏం చేస్తున్నాడు, కాల్ చేద్దామా, వద్దు ఒకసారి బస్టాండ్ దగ్గరకు వెళ్ళి చూద్దాం, అక్కడ లేకపోతే అప్పుడు కాల్ చేద్దాం అనుకుంటూ వెళ్తాడు నితీష్. నిక్కీ రోడ్ మీద పరిగెత్తుకుంటూ వస్తుంటే కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటుంటే నొప్పి భరించలేక విలవిలలాడుతూ అలానే పరిగెడుతూ వస్తుంది. నీరసంగా అనిపించి ఒక షాప్ అతన్ని మంచినీళ్ళు అడుగుతుంది. ఏమ్మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, చూస్తుంటే పారిపోయి వచ్చినట్టు ఉన్నావు అన్నాడు. బాగా దాహంగా ఉందండి, ఒక గ్లాస్ వాటర్ ఇవ్వండి అన్నాడు. వాటర్ ఇవ్వండి అంది. మేము డబ్బులకే కొనాలి అమ్మా అంటాడు ఆయన. సరే ఈ రింగ్ తీసుకోండి అంటూ తన చేతిలో పెడుతుంది. వద్దులే అమ్మా, 5 రూపాయలకి బంగారం ఉంగరం వద్దులే అంటూ మంచినీళ్ళు ఇస్తాడు. Thanks అండి అంటూ మళ్ళీ నితీష్ కోసం నడి రోడ్డు మీద పరుగులు పెడుతుంది నివ్య. నిక్కి అక్క ఇప్పటికీ వెళ్ళి 1 అవర్ అవుతుంది. ఈ టైంకి నితీష్ని కలుసుకునే ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం అమ్మ వాళ్ళకి ఎలా చెప్పాలి అనుకుంది కాజు. ఐడియా అనుకుంటూ బయటకు వెళ్తుంది రూమ్లో నుండి. కాజు అటు ఇటు టెన్షన్గా వాళ్ళ అమ్మ కోసం వెతుకుతుంది. కాజు అంటుంది వాళ్ళమ్మ. అమ్మా అంటూ ఆమె దగ్గరకు వస్తుంది పరిగెడుతూ. కాజు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, అక్క దగ్గర ఉండు, అది ఎక్కడికన్నా వెళ్ళాలి అని చూస్తే నన్ను పిలువు అంది. దాన్ని ఒంటరిగా వదిలి ఎలా వచ్చావు అంటుంది. అమ్మ అక్క పడుకొని ఉంది, నాకు దాహంగా అనిపించింది, అక్కడ వాటర్ కూల్గా లేవు, అందుకే బయటకు వచ్చాను అంది. అవునా, త్వరగా వెళ్ళు రూమ్కి అంటుంది. అప్పుడే కొంతమంది గెస్టులు వచ్చి కాజుని వాళ్ళ అమ్మని పలకరిస్తూ ఉంటారు. కాజు ఆంటీ వాళ్ళకి రూమ్స్ చూపించి అక్క దగ్గరికి వెళ్ళు అంది. ఆ రండి ఆంటీ అని వాళ్ళని తీసుకుని వాళ్ళ గెస్ట్ రూమ్స్కి వెళ్ళి చూపిస్తుంది. ఇప్పుడు అమ్మ ముందుకు వెళ్ళాలి అంటే భయం వేస్తుంది అని భయంగానే అంటూ అమ్మ అంటూ ఆమె దగ్గరకు వెళ్తుంది. అమ్మ అమ్మ అని టెన్షన్గా పిలుస్తుంది కాజు. ఏమైంది అంటుంది వాళ్ళమ్మ. ఇక్కడ కాదమ్మా రూమ్కి రా అంటూ రూమ్కి తీసుకుని వస్తుంది. అక్క ఎక్కడ పడుకుంది అన్నావు, రూమ్లో కనిపించడం లేదుగా అంటుంది.
అందుకే అమ్మ నిన్ను పిలిచింది. ఆంటీ వాళ్ళకి రూమ్స్ చూపించి వచ్చాను, లోపల చూస్తే అక్కలేదు, నాకు భయంగా ఉంది, అందుకే నిన్ను పిలిచాను అంది. అయిపోయింది, అంతా అయిపోయింది, పరువు మొత్తం గంగలో కలిపింది. ఇప్పుడు అందరి ముందు తల ఎత్తుకొని ఎలా తిరగాలి? ఈరోజు అది దొరకాలి, నా చేతిలో ఉంది దానికి అంటుంది వాళ్ళ అమ్మ. అమ్మ అదంతా తర్వాత, నాన్నకి చెప్దాం ముందు అంది. వెళ్ళి పిలుచుకురా అంటుంది కాజుని. కాజు వాళ్ళ నాన్నని పిలుచుకొని వస్తుంది. విషయం తెలిసాక కోపంగా, కాజు నువ్వే కదా ఇదంతా చేసింది అని అరుస్తారు. డాడ్ నేనెందుకు చేస్తాను, నేను వాటర్ కోసం వచ్చేలోపు అక్క ఇక్కడ లేదు అంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు తెలిసి నువ్వే చేసి ఉంటావు, నైట్ నేను అంతా విన్నాను. డాడ్ నేను ఏం చెయ్యలేదు అంది కాజు. అంటే ఇదంతా నీ పనా అని కోపంగా కాజుని కొట్టబోతుంటే కాజు వాళ్ళ డాడ్ ఆపి, నేను దాన్ని అన్ని చోట్ల వెతికిస్తాను, అబ్బాయి వాళ్ళు వచ్చారు పద, మనం రిసీవ్ చేసుకోవాలి అంటాడు నిక్కీ వాళ్ళ అమ్మని. అక్క నువ్వు సేఫ్గా రీచ్ అయ్యావు అనుకుంటున్నా అనుకుంది మనసులో కాజు. వీడేంటి ఇక్కడ లేడు, ఇంకెక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకుంటాడు సురేష్. సురేష్ సురేష్ అంటూ ఎవరో అరుస్తుంటే వెనక్కి తిరిగి చూస్తాడు. పెళ్లి చీరలో నిక్కీ పరిగెత్తుకుంటూ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిక్కీ అని అరుస్తూ ఆమె దగ్గరకు వెళ్తాడు సురేష్. సురేష్ని చూడగానే ప్రాణం లేచినట్టు అనిపించి, సురేష్ నితీష్ ఎక్కడ, అర్జెంట్గా నేను తనతో మాట్లాడాలి అంది. నిక్కీ ఏంటమ్మా ఇది, ఈ అవతారం, పెళ్ళా నీకు అని అడుగుతాడు. అవునన్నయ్య, నాకు పెళ్ళి ఈరోజు, నేను నితీష్ని లవ్ చేస్తున్నాను అని ఇంట్లో తెలిసి నా పెళ్లి చేస్తున్నారు. నిక్కీ నువ్వు చిన్నపిల్లవి, ఈ ప్రేమ గీమ అంటూ ఇంట్లో మీ పేరెంట్స్ పరువు తీయకు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, నేను నిన్ను అక్కడ వదిలిపెట్టి మీ అమ్మ వాళ్లకు నేను నచ్చ చెప్తాను అంటాడు. మనసులో ఒకరిని పెట్టుకుని జీవితంలోకి ఇంకొకరిని ఎలా రాణిస్తాను అనుకుంటున్నావు? నువ్వంటే అతనికి ఇష్టం ఉండాలి కదా అన్నాడు సురేష్. ఇష్టమే, నాకు నమ్మకం ఉంది, వెంటనే నితీష్కి కాల్ చేసి ఇక్కడికి రమ్మను అంది. చెప్తే వినేదే అయితే పెళ్లి చేసుకునేది, ఇలా పెళ్లి బట్టల్లో పరిగెత్తుకుంటూ రాదు అనుకుంటూ నితీష్కి కాల్ చేస్తాడు సురేష్. నితీష్ గుడి రాగానే ఆపుతాడు బైక్ని. నితీష్ చేయి పట్టుకుని ముందుకు నడుస్తుంది. ఒక్క నిమిషం ఆగండి అంది నవ్య. ఏంటి నవ్య అంటాడు. నాకు కొంచెం డబ్బులు ఇవ్వండి అని చేయి చాపుతుంది కొంచెం మొహమాటంగానే. డబ్బులు తీసి ఇస్తూ నా దగ్గర నీకు మొహమాటం అవసరం లేదు అని భరోసా ఇస్తాడు. మీరు గుడిలో కూర్చొని నేను ఇప్పుడే వస్తాను అంటుంది. దాదాపు 100 మెట్లు ఉంటాయి. నేను వెళ్తే తర్వాత మీరు ఒక్కరే రాలేరు, నీరసంగా ఉన్నారు, ఇద్దరం కలిసి వెళ్దాం, మీకేం కావాలో చెప్పండి అంటాడు నితీష్. 2 పూలదండలు మంగళసూత్రం తీసుకురండి అంది. నితీష్ అవన్నీ తీసుకొచ్చి ఒక చేత్తో నివ్యని పట్టుకొని గుడిలోకి తీసుకువెళ్తాడు. పంతులు గారు మా ఇద్దరికి పెళ్లి జరిపించండి అని అడుగుతుంది నివ్య. నవ్య చీరను చూసి, అమ్మ నలుపు చీర కదా, ఈ చీరలో పెళ్లి ఎందుకు చేసుకోవడం మంచిది కాదు, అమ్మవారి చీర ఉంది వెనక గదిలో మార్చుకుని రామ్మా అంటూ చీర ఇస్తారు పంతులు గారు. నివ్య నితీష్ వైపు చూస్తుంది. ఇక్కడే ఉంటాను తొందరగా రా అంటారు. నవ్య చీర తీసుకుని వెళ్తుంది మార్చుకోవడానికి.
నిక్కీ పరిస్థితి చూసి జాలి వేస్తుంది సురేష్కి. వెంటనే నితీష్కి కాల్ చేస్తాడు. ఆ సురేష్ చెప్పు అన్నాడు నితీష్. ఎక్కడ ఉన్నావు? నేను బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను అంటాడు సురేష్. నేను గుడికి వచ్చాను అని చెప్తాడు. ఇక్కడ నిక్కీ అంటుండగా పంతులు గారు పిలుస్తారు నితీష్ని. నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కట్టేస్తాడు ఫోన్ని సురేష్. నితీష్ ఎక్కడ ఉన్నాడంట అని ఆయాసంగా అడుగుతుంది నిక్కీ. ఇక్కడికి దగ్గరలోనే గుడిలో ఉన్నాడు, పదన్నయ్య వెళ్దాం. ఆగమ్మ నేను ఆటో చూస్తాను అని నిక్కీని పక్కన కూర్చోబెట్టి వెళ్తాడు. ఎంతమందిని ఆపినా కూడా ఎవరో ఒకరు ఎక్కి ఉండడం వలన ఆపకుండానే వెళ్ళిపోతున్నారు. సురేష్ ఆటో తెచ్చేసరికి టైం పడుతుంది అని నడుచుకుంటూ మళ్ళీ రోడ్డు ఎక్కుతుంది నిక్కీ. చీర మార్చుకొని వచ్చాక పంతులు గారు కొన్ని మంత్రాలు చదువుతారు. నిక్కీ కాళ్ళు మొత్తం నొప్పులు పుడుతున్నా సరే ఈడ్చుకుంటూ అలానే నడుస్తూ గుడికి చేరుకుంటుంది. గుడిని చేరుకున్న అన్న ఆనందం కన్నా ఇంకా చాలా మెట్లు ఎక్కాలి అని నీరసపడిపోతుంది. అయినా సరే పట్టు వదలకుండా మెట్లు ఎక్కుతుంది. కళ్ళు తిరుగుతున్నా ఒక చోట కూర్చొని ఎలాగో అలా పైకి ఎక్కి నితీష్ కోసం చుట్టూ చూస్తుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి అమ్మవారే నాకు దిక్కు అనుకుంటూ లోపలికి వెళ్తుంది. బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అంటూ నితీష్ చేతికి పసుపు తాడు ఇస్తారు పంతులు గారు. నితీష్ తాళి కట్టడానికి తన చేతిని నివ్య మెడ చుట్టూ వేస్తాడు. అమ్మ తల్లి నువ్వే నా నితీష్ని చూపించాలి అని అమ్మవారిని వేడుకుంటుంది నిక్కీ. ఎదురుగా నితీష్ కనిపించేసరికి ఒక్కసారిగా మనసు ఉరకలు వేస్తుంది అతన్ని చేరుకోవాలి అని. బాబు మూడు ముళ్ళు వెయ్యి అమ్మాయికి అనగానే నితీష్ ఎదురుగా ఉన్న నివ్యను చూస్తుంది. నితీష్ మూడు ముళ్ళు వేస్తాడు నివ్యకి. అమ్మ అబ్బాయి కాళ్ళకి నమస్కారం చెయ్యి అంటారు పంతులు గారు. నివ్య దండం పెట్టుకున్నాక దండలు మార్చుకోండి అని చెప్తారు. కార్యక్రమాలు అన్నీ అయ్యాక ఇద్దరినీ ఆశీర్వదిస్తారు పంతులు గారు. అదంతా చూస్తున్న నిక్కీ గుండెల్లో చెప్పలేని బాధ నిండుకుపోయి గుండెల దగ్గర నొప్పిగా ఉంటే చేతిని గుండెల మీద అదుముకుని కింద పడిపోతుంది. నిక్కీ కోసం ఎంత వెతికినా వెతికించినా ఆచూకీ దొరకదు. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకుని కూర్చోపెట్టి పూజలు జరిపిస్తున్నారు. అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అన్న మాటతో నిక్కీ పేరెంట్స్కి భయం పెరిగిపోతుంది, అమ్మాయి లేదు అని. ఎంతసేపటికి తీసుకురాకపోయేసరికి కొంతమంది వెళ్ళి చూస్తారు. నిక్కీ లేదు అని తెలిసి నానా రకాలుగా మాట్లాడడం మొదలు పెడతారు. పెళ్లి పట్టుకుని పెళ్లి కూతురు లేదంటే పెళ్లి ఇష్టం లేదేమో, ఎవరినైనా ప్రేమించిందేమో అని అందరూ గుసగుసలు ఆడడం మొదలు పెడతారు. నిక్కీ గుండెల మీద చెయ్యి వేసుకుని కింద పడిపోతుంది. చుట్టుపక్కల జనాలు అంతా గుంపుగా గూడి ఏమైంది పాప అంటూ ఆమెను లేపడానికి ప్రయత్నిస్తున్నారు. చూస్తే పెళ్లి కూతురులాగా ఉంది, ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అందరూ వింతగా చూస్తారు.
జనాలు చుట్టుముట్టడంతో పంతులు గారు వచ్చి చూస్తారు. అయ్యో, ఎవరు ఈ అమ్మాయి ఇలా పడిపోయిందేంటి? అందరూ కొంచెం పక్కకు జరగండి, గాలి ఆడనివ్వండి తనకి అంటూ మెడలో ఉన్న కండువాతో విసురుతున్నారు నిక్కీకి. మంచినీళ్లు పట్టుకురండి అంటారు పంతులు గారు. పంతులు గారికి నీళ్లు ఇవ్వగానే నిక్కీకి కొంచెం తాగించి ఆమె కళ్ళ మీద చల్లుతాడు. నిక్కీకి మెలకువ వస్తుంది. నితీష్ మెట్లు వైపుకు వెళ్ళడం చూసి ఏడుపు తన్నుకొస్తుంటే అందరూ ఉన్నారని కళ్ళల్లోనే బాధని మొత్తం దిగమింగుకుంటుంది. ఏమైంది తల్లి, నీ బట్టలు చూస్తుంటే పెళ్లి కూతురులా ఉన్నావు, మీ వాళ్ళు ఎక్కడా అని అడుగుతాడు. వాళ్ళు కింద ఉన్నారు, నేను దండం పెట్టుకోవడానికి వచ్చాను అంటూ లేచి గబగబా మెట్లు దిగి వెళుతుంది. నితీష్ అప్పుడే నివ్యని బండ మీద ఎక్కించుకొని వెళ్తుంటాడు. వాళ్ళిద్దరూ ఆమె కనుల ముందు నుండి కనుమరుగయ్యే వరకు కూడా అలానే చూస్తుంది నిక్కి. ఏంటిది స్వామి, కుటుంబం మొత్తాన్ని వదిలి వస్తే నాకు ఇచ్చిన బహుమానం ఇదేనా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ అలానే ముందుకు వెళుతుంది. ఎటువైపు వెళ్తుందో ఏం చేస్తుందో కూడా తెలియడం లేదు తనకి. అలా వెళ్ళిపోతూ ఉంటుంది నిక్కి. బాగా అలసటగా ఉన్న నివ్య నితీష్ భుజం మీద తల ఆనించి పడుకుంటుంది. చాలా నీరసంగా ఉంది. ఏమన్నా తినమని చెప్తున్నా తినటానికి ఇష్టపడడం లేదు. ముందు ఫ్లాట్కి తీసుకువెళ్ళి ఏదో ఒకటి కుక్ చేయొచ్చు అనుకుంటూ నెమ్మదిగా రోడ్ సైడ్కి తిప్పుతాడు, రోడ్ సైడ్కి ఆపుతాడు బైక్ని. ఫోన్ తీసి సురేష్కి కాల్ చేస్తాడు. ఆటో తీసుకువచ్చి నిక్కీ కోసం చూస్తే ఎక్కడా కనిపించదు. ఆ చుట్టుపక్కల అంతా వెతికి అప్పుడే గుడి దగ్గరకు వెళ్దామని బయలుదేరుతున్న సురేష్కి నితీష్ నుండి కాల్ వచ్చేసరికి వెంటనే లిఫ్ట్ చేస్తాడు. ఒరేయ్ చెప్పరా ఎక్కడ ఉన్నావు అంటాడు. ఇంకో 10 మినిట్స్లో ఇంటికి వస్తాను, హారతి పళ్ళెం రెడీగా ఉంచు అని కాల్ కట్ చేస్తాడు నితీష్. హారతి పళ్ళెం అంటే వాడు నిక్కీని పెళ్లి చేసుకున్నాడు అనుకుంటా. పాపం ఆ పిచ్చి పిల్ల ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి వచ్చింది అనుకున్నాను. అవన్నీ వదులుకున్నా చివరకు ఆమె ప్రేమను దక్కించుకుంది చాలు అనుకుంటూ తన ఫ్లాట్కి బయలుదేరుతాడు సురేష్. Welcome Nikki అంటూ ఒక పేపర్ మీద రాసి గుమ్మానికి అంటిస్తాడు. కోటి ఆశలతో నిక్కీ నితీష్ వాళ్ళ కోసం చూస్తాడు. సురేష్కి తెలియదు కదా నితీష్ చేసుకుంది నివ్య అని. అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటుంటే నిక్కీ వాళ్ళ అమ్మా నాన్నకి పరువు మొత్తం పోయింది అని అర్థమయ్యి తలదించుకుని అందరి ముందు నిలబడతారు. వచ్చిన అతిథులు అంతా కూడా సూటిపోటి మాటలతో గుండెల్లో గుణపాలు పొడుస్తున్నారు వాళ్ళని. ఆ మాటలు అన్నీ వింటున్న కాజుకి ఒక్క క్షణం తను తప్పు చేశాను అన్న బాధ కలుగుతుంది. మళ్ళీ అంతలోనే నా అక్క అయినా సంతోషంగా ఉంటే చాలు అనుకుంటుంది. ఇంకా ఎందుకు ఈ అలంకరణ ఆర్భాటం, పెళ్లి కూతురు లేదు, పెళ్లి జరగడం లేదు, అన్నీ పీకేసి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోవడం నయం అనుకుంటూ అందరూ గుసగుసలాడుతుంటారు. అందరూ వంత పాడుతూ అవును అవును కూతుర్ని సరిగ్గా పెంచడం రాదు ఏ మనుషుల్లో అనుకుంటూ ఒక్కొక్కళ్ళు బయటకు నడవబోతుంటే అమ్మ నాన్న అంటూ రక్తంతో తడిసిన కాళ్ళతో ఒక్కో అడుగు వేయలేక వేస్తూ ముందుకు వస్తుంది. అమ్మ నిక్కీ అంటూ ఇద్దరు ఏడుస్తూ ముందుకు వస్తారు. అక్క అంటూ కాజు కూడా ఉరుక్కుంటూ వస్తుంది నిక్కీ దగ్గరకు. ఏమైందమ్మా కాళ్ళకి అని వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటుంది నిక్కీని చూసి. ఏం లేదమ్మా, చిన్న గాయమైంది అంతే, నేను బాగానే ఉన్నాను. ఎక్కడికి వెళ్ళావమ్మా పెళ్లి పెట్టుకొని అని అందరూ అడుగుతుంటే గుడికి వెళ్ళాను, నాకు ఆ గుడి అంటే సెంటిమెంట్, ఇప్పుడు పెళ్లి కూతురు అయ్యాక పంపరు అని చెప్పకుండా వెళ్ళాను అంటుంది అందరితో. సరే ఇంకా వెళ్ళు, పెళ్లి ముహూర్తం దాటిపోతుంది అంటారు. పెళ్లి కొడుకు తరపున వ్యక్తి అందుకుంటూ, ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు, మేము ఎలా నమ్ముతామో, ఆమె పెళ్లి ఇష్టం లేక పారిపోయి మళ్ళీ గుడి అని అబద్ధం చెప్తుందేమో అంటాడు. వెంటనే పెళ్లి కొడుకు పెళ్లి పీటల మీద నుండి లేచి, నిఖితని మంచిగా రెడీ చేసి తీసుకురండి, ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను, నాకు నిక్కీ గురించి తెలుసు అంటాడు. ఆ మాటకు నిక్కీ పేరెంట్స్ చాలా సంతోషిస్తారు. నిక్కీని రూమ్కి తీసుకువెళ్ళి కట్టుకడతారు. రూమ్లో అందరినీ బయటకు పంపించి నిక్కీ పేరెంట్స్ మాత్రమే రూమ్లో ఉంటారు. అమ్మ నిక్కీ అంటూ వాళ్ళ అమ్మ హత్తుకుంటుంది తన కూతురుని. మేము ఎంత పెద్ద తప్పు చేశామో నువ్వు వెళ్ళిపోయాక తెలిసింది. మాకు నీ సంతోషమే ముఖ్యం, నీకు పెళ్ళి ఇష్టం లేదు అని పెళ్లి కొడుకుతో చెప్పి ఆపేస్తామమ్మా అంటారు వాళ్ళు. నిక్కీ నాన్న కూడా అందుకుంటూ, అవును తల్లి, ఇష్టం లేకుండా వద్దు అంటాడు. మేము ఆవేశంలో తప్పు నిర్ణయం తీసుకున్నాము నాన్న, నేను వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను అని తెలిసి కూడా అతను నన్ను చేసుకుంటాను అన్నాడు అంటే అతనికి నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థం అవుతుంది. నేను మనస్ఫూర్తిగా ఈ పెళ్లి చేసుకుంటున్నాను, ఎవరి బలవంతం లేదు, ఇంకా మీరు వెళ్ళి అన్ని పనులు చూడండి డాడీ అంటూ హత్తుకుంటుంది నిక్కీ. నిక్కీ వాళ్ళ అమ్మ నిక్కీని రెడీ చేసి మండపం మీదకు తీసుకుని వెళ్తుంది. పంతులు గారు పూజ చేయించాక బట్టలు మార్చుకురమ్మని చెప్తారు. కాజు త్వరగా రూమ్కి వెళ్ళి అక్క అని కోపంగా పిలుస్తుంది. ఏంటి అక్క మళ్ళీ వచ్చావు, నితీష్ని కలిసావా? లేదు అంటుంది. మరి ఎక్కడికి వెళ్ళావంటుంది. నితీష్ పెళ్లి చూసి వచ్చాను, అతను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అదంతా చూసి ఏం మాట్లాడకుండా వెనక్కి వచ్చేసా అని బాధగా చెప్తుంది కాజుకి. అంతా అర్థమైన కాజు సైలెంట్గా ఉంటుంది. పెళ్లి కూతుర్ని తీసుకురండి అన్న పంతులు గారి మాటలు వినగానే నిక్కీని తీసుకుని వెళ్తారు. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు సురేష్ నితీష్ వాళ్ళ కోసం. ఎంతసేపు అయినా రాకపోయేసరికి మళ్ళీ కాల్ చేస్తాడు. కింద పార్కింగ్లో ఉన్నాము, వస్తున్నాము, వెయిట్ అని కాల్ కట్ చేస్తాడు నితీష్. నిక్కీ నితీష్ లవ్లీ పెయిర్ అనుకుంటూ వాళ్ళని ఊహించుకుంటాడు. నితీష్ వాళ్ళు వచ్చి కాలింగ్ బెల్ కొడతారు.
ఓహో వచ్చేసారు అనుకుంటూ హారతి పళ్ళెం చేతిలో పట్టుకొని ఇంకో చేత్తో డోర్ తీస్తాడు సురేష్. నితీష్ పక్కన నివ్యను చూసి ఆశ్చర్యపోతాడు. ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు పంతులు గారు. అందరూ అక్షంతలు వేశాక పూజలు జరిపించి పెళ్లి కొడుక్కి తాళి ఇచ్చి నిక్కీకి కట్టమని చెప్తారు. నిక్కీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు పెళ్లి కొడుకు. తన చెవుల దగ్గర బెండ్ అయ్యి, చెప్పాను కదా ఆల్రెడీ నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటావు అని అంటూ నిక్కీ పక్కన కూర్చుంటాడు. ఇందాక ఓన్లీ వాయిస్ మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే తన చెవిలో అలా అన్నాడో అప్పుడు అతన్ని చూస్తుంది తల ఎత్తి నిక్కీ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Suresh Nikki ఇద్దరికీ షాకే తగిలింది కదా. ఇష్టం లేని బంధంతో ముడిపడిన ఈ బంధాలు ఎలా ముందుకు సాగుతాయో చూద్దాం ముందు ముందు. Story continues. నిక్కీని పెళ్లి చేసుకుంది ఎవరబ్బా, ఎందుకు అతను అలా అంటున్నాడు ఆమెని? తన పాస్ట్ అంతా తెలుసు అంటారా తెలియదంటారా? ఇప్పుడు నిక్కీ పరిస్థితి ఏంటి? నివ్య నిఖిల్ని సొంతం చేసుకుంది. నితీష్కి ఆ విషయం చెప్పకుండా ఇప్పుడు పెళ్లి చేసుకుంది. ఫ్యూచర్లో నితీష్కి అసలు విషయం తెలిస్తే అప్పుడు నివ్య పరిస్థితి ఏంటి? తనని వదిలేస్తాడా? నిక్కీ కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకుంది. నితీష్ నిక్కీ ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు చివరికి, కానీ వాళ్ళిద్దరూ ఒకటి కాలేకపోయారు. నివ్య ఇష్టపడిన వాడేమో తనని వదిలేశాడు. నిక్కీ ఇష్టపడిన వాడితో పెళ్లి చేసుకుంది. కానీ నిక్కీని ఇష్టపడిన వాడు మాత్రం నిక్కీని పెళ్లి చేసుకున్నాడు. ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారా? నీకు అందరికీ కన్ఫ్యూజింగ్గా ఉందని నాకైతే ఫుల్ క్లారిటీ ఉంది. సో మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేనైతే మీ కామెంట్స్ కోసం ఈగగా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే స్టోరీలో అన్ని ట్విస్ట్లు అన్ని మరుపులు ఇచ్చాను కదా, సో ఆ మాత్రం ఎక్సైట్మెంట్గా కామెంట్స్ కోసం అయితే ఎదురు చూడడం తప్పు లేదు కదా. సో నేను మీ అందరి కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నా. ప్లీజ్ నన్ను మాత్రం డిసప్పాయింట్ చేయకండి, కామెంట్స్ పెట్టేయండి, నన్ను హ్యాపీ చేసేయండి. Bye bye, love you all of you. And ఈరోజు అప్డేట్ ఆఫ్టర్నూన్ ఇస్తున్నాను కాబట్టి అందరికీ good afternoon. And lucky wife స్టోరీని కూడా చదివేయండి.